దేవునితో నడిచిన ఇద్దరు మనుషులు. ఆదికాండము 5వ అధ్యాయములో అతడు మృతి పొందెను అనే మాటను 8 సార్లు చదువుతాము. కానీ ఆ అధ్యాయము మధ్యలో మరణించని వ్యక్తి గురించి మనము చదువుతాము. అతడు హనోకు. అతడు దేవునితో నడిచాడు మరియు దేవుడు అతనిని సజీవముగా పరలోకము తీసుకువెళ్ళెను. అది మరణము మధ్యలో పునరుద్ధాన శక్తితో జీవించి మరణమును జయించి పరలోకమునకు కొనుపోబడిన ఒక వ్యక్తి. ఆత్మీయ మరణము మధ్య జీవిస్తూ పునరుద్ధాన శక్తి వలన జయిస్తూ చివరకు పైకెత్తబడే భక్తిగల సంఘముకు అతడు ప్రతీకగా ఉన్నాడు. హనోకు తన జీవితము యొక్క మొదటి 65 సంవత్సరములు బహుశా భక్తిహీనుడై ఉండి ఉండవచ్చును. కానీ 65 సంవత్సరముల వయసులో అతనికి ఒక కొడుకు పుట్టాడు. దైవ ప్రత్యక్షత ద్వారా ఆ బాలుడికి మెతూషెల అని పేరు పెట్టాడు. మెతూషెల అంటే అతడు మరణించినప్పుడు ప్రళయము వచ్చును. తన కుమారుడు పుట్టినప్పుడు దేవుడు హనోకుకు ఒక ప్రత్యక్షతను ఇచ్చెను అనే విషయమును సూచిస్తుంది. తన కుమారుడు మరణించినప్పుడు లోకము జలప్రళయము చేత తీర్పు తీర్చబడును అని దేవుడు హనోకుతో చెప్పాడు. తీర్పును గురించి ప్రత్యక్షత మొదట నోవహుకు కాక హనోకుకు వచ్చింది. కనుక అతని కుమారుడికి మెతూషెల అని పేరు పెట్టెను. నీకొక శిశువు ఉన్నప్పుడు వాడు ఎంతకాలం జీవిస్తాడో నీకు తెలియదు. కనుక మెతూషెలకు జబ్బు చేసిన ప్రతిసారి తీర్పు సమయం దగ్గరకు వచ్చిందేమోనని హనోకు తలంచి ఉంటాడు. అతడు మరణించినప్పుడు ప్రళయము వచ్చును అను పేరుగల శిశువును కలిగి ఉండటాన్ని మీరు ఊహించుకొనగలరా? అతని పేరు పిలిచిన ప్రతిసారి మీకు తీర్పు గుర్తు వస్తుంది. దేవుని తీర్పు యొక్క భయము హనోకును దేవునితో నడిచేటట్లు మరియు తాత్కాలికమైన వాటికంటే నిత్యత్వమునకు సంబంధించినవి చాలా ముఖ్యమైనవని గ్రహించినట్లు చేసింది. ఆ సంఘటనే తరువాత 300 సంవత్సరములు హనోకును దేవునితో నడిచేటట్లు చేసింది. ఈ లోకము గతించిపోవును అని బైబిల్ చెబుతుంది. మొదటి యోహాను 2వ అధ్యాయము 17వ వచనము గమనించండి. మనము దానిని నమ్మితే హనోకు వలె మనము కూడా తాత్కాలికమైన వాటికంటే నిత్యత్వమునకు సంబంధించినవి చాలా ముఖ్యమైనవని గ్రహిస్తాము. మానవులందరి ఎడల దేవుని దీర్ఘశాంతమును ఈ విషయంలో చూస్తాము. మెతూషెల మనుషులందరికంటే ఎక్కువ కాలము 969 సంవత్సరములు జీవించాడు. 969 సంవత్సరముల పాటు ప్రజలు మెతూషెల పేరును విన్నటువంటి ప్రతిసారి వారు రాబోవు తీర్పు గురించి ఒక సందేశాన్ని విన్నారు. కానీ ప్రజలు ఆ సందేశాన్ని తిరస్కరించారు. నోవహు మాత్రమే ఈ తీర్పును గురించి ప్రకటించాడు. హనోకు కూడా దీనిని 300 సంవత్సరములు ప్రకటించాడు. మరియు మెతూషెల తన పేరు ద్వారా దానిని మరో 669 సంవత్సరములు ప్రకటించాడు.
నోవహు దేవునితో నడిచి మెతూషెల జీవితము యొక్క చివరి 120 సంవత్సరాలు తీర్పును గురించి ప్రకటించాడు. దేవుడు తరువాత నోవహుకు స్పష్టముగా ప్రత్యక్షపరచబడినట్లు హనోకుకు మెతూషెలకు ఈ ప్రళయమునకు సంబంధించిన వివరాలు తెలియవు. కానీ మెతూషెల మరణించినప్పుడు జలప్రళయముతో కూడి ఉన్న ఒక తీర్పు రాబోతున్నదని వారికి తెలుసు. హనోకు తన కాలములో ఉన్నటువంటి భక్తిహీనులందరికీ వ్యతిరేకముగా తీర్పును ప్రవచించినని మనకు యూదా చెప్తున్నాడు. యూదా పత్రిక 14-15 వచనములు గమనించండి. హనోకు దేవునితో నడిచిన ఒక ప్రవక్త. హనోకు జన్మించినప్పుడు ఆదాముకు 622 సంవత్సరములు మరియు అతడు 930 ఏళ్లకు మరణించాడు. ఆదికాండము 5వ అధ్యాయము 5 నుంచి 23 వచనములు గమనించండి. కనుక హనోకు ఆదామును 308 ఏళ్ల పాటు ఎరిగి ఉంటాడు. ఏదేను వనంలో ఒకప్పుడు ఆదాము దేవునితో నడిచినప్పుడు ఎలా ఉండెనో అని హనోకు ఆదామును తరచూ అడిగి ఉంటాడని నేను అనుకుంటాను. హనోకు కూడా దేవునితో స్వయంగా నడవాలని గొప్ప కోరికను కలిగి ఉండి ఉంటాడు. ఏదేను బయట కూడా ఒకడు దేవునితో నడవవచ్చని నిరూపించిన మొదటి వ్యక్తి హనోకు. లోకములోకి పాపము వచ్చిన తరువాత కూడా మనిషి దేవునితో నడవగలడు. నా జీవితంలో నేనెంతోమంది గొప్ప బోధకులను కలుసుకున్నాను. కానీ దేవునితో నడిచేవారిని బహు కొద్ది మందినే కలుసుకున్నాను. కానీ ఆ కొద్ది మంది నా యవ్వన దినాల నుండి దేవునితో నడవాలనే వాంఛను నా హృదయంలో కలుగచేశారు. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.